ఇవాళ గోబెల్స్ అంటే అప్పుడు మనం పుట్టలేదు, గోబెల్స్ అనేవాడు ఎట్లా ప్రచారం చేశాడో తెలియదు. బట్ కాంగ్రెస్ చేసిన ప్రచారం అంతా కూడా గోబెల్స్ ప్రచారం. కాకుంటే గోబెల్స్లో 100% అవాస్తవాలు ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ చేసిన ప్రచారంలో ఒక 10% వాస్తవాలు ఉన్నాయి, 90% అవాస్తవాలు ఉన్నాయి.
90% వాస్తవాలు.
అయితే గోబెల్స్కు ఇవాళ ప్రతిరూపంగా కాంగ్రెస్ సోషల్ మీడియా మారింది. దేశవ్యాప్తంగా ఏ ప్రభుత్వం ఇవ్వనన్ని ఉద్యోగాలను తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత చెప్పుకోలేని దౌర్భాగ్యం టీఆర్ఎస్ది. అబద్ధాలను అసత్యాలను వాస్తవాలుగా చూపెట్టిన చరిత్ర కాంగ్రెస్ది. ప్రజల్లో చొచ్చుకుపోగలిగారు. ఇవాళ తెలంగాణే ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చింది ఉన్న వాటిల్లో. ఇవాళ వెతికినా కూడా 2 లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం రేవంత్ రెడ్డి గారికి లేదు. ఎందుకు అనంటే ఖాళీలు లేవు 2 లక్షలు. ఆయన ఎంత వెతికినా కూడా ఒక 40,000 ఖాళీలేమో పైప్ లైన్లో ఉన్నాయి. అంటే రకరకాల స్టేజ్లలో నోటిఫికేషన్లు వచ్చి 40,000 ఉన్నాయి. అవి ఆల్రెడీ ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి ఉన్నా లేకున్నా అవి ఫిలప్ అయ్యేటివి. కోర్టు కేసులలో కొన్ని ఆగినాయి, ఇట్లాంటివన్నీ. ఇంకొక 40,000 మాత్రమే రేవంత్ రెడ్డి గారికి దొరికేటివి. అవి కూడా కేసీఆర్ గారు ఎందుకు ఆపారంటే ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది కొన్ని వ్యవస్థల్ని. ఉదాహరణకు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలనేది ఆయన డ్రీమ్, అది ఆయన చేయలేకపోయాడు. దానికోసమనే ఆపిన ఉద్యోగాలు కొన్ని ఉన్నాయి. కొన్ని అనవసరం అనుకున్నాడు, కొన్ని వేరే డిపార్ట్మెంట్లలో వాళ్ళని ఫిల్ చేయాలనుకున్నాడు. అటువంటి మాత్రమే 40,000 నోటిఫికేషన్ ఇవ్వలేదు ఆయన.
రైట్.
ఆ 40,000 మాత్రమే ఉన్నాయి. రాబోయే 5 ఏళ్లలో కేవలం 48 నుంచి 50,000 మాత్రమే వేకెన్సీలు రాబోతున్నాయి. ఈ 61 దాకా వయసును పెంచిన తర్వాత రిటైర్ అయ్యే వాళ్ళు కానీ, ఎవ్రీ ఇయర్ రిటైర్మెంట్స్ కానీ అన్నీ కలిపితే కూడా 50,000 రావట్లేదు. ఎందుకంటే ఎన్ని ఖాళీలు ఉన్నాయో 1,60,000 పైన ఆల్రెడీ భర్తీ అయినాయి 9.5 ఏళ్ళల్లో. ఈ 9.5 ఏళ్ళల్లో భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా 1,60,000 ఖాళీలను జనాభా రేషియోలో చూస్తే ఫిలప్ చేయలేకపోయారు. అన్నీ చేసి చెప్పుకోలేని పరిస్థితి వీళ్ళదైతే అసత్యాలను ప్రచారం చేసి నిరుద్యోగులను రెచ్చగొట్టింది కాంగ్రెస్. అది ఇవాళ ఈ రెండు కూడా, ఒకటి ఎమ్మెల్యేలను ఎవరి మీదనైతే ఆరోపణలు ఉన్నాయో, ప్రజలు ఎవరి ఆరోపణలు అయితే నమ్మారో అటువంటి వాళ్ళను పక్కన పెట్టాలి. నిర్దాక్షిణ్యంగా ఉండాల్సి ఉండే, వాళ్ళ ముఖం కూడా కేసీఆర్ గారు చూడకపోనుండే. అటువంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మళ్ళీ టికెట్ ఇవ్వడాన్ని ప్రజలు జీర్ణించుకోలేదు.
రైట్. అంటే
మొట్టమొదటి దెబ్బ బీఆర్ఎస్కు పడ్డది ఎక్కడ అంటే ఆ 105 మందిని ఒకటే రోజు ప్రకటించారు కదా, ఇక ఈయన మారడు అనేది ఒక ప్రజల లోపల పడిపోయింది. ఈ దొంగలకే మళ్ళీ టికెట్లు ఇచ్చాడు అనేది ప్రజల్లో పడిపోయింది.
కాకపోతే అప్పుడు అన్నది ఏంటంటే రెండు పార్టీలు ఏవి కూడా ఇంతవరకు ఎమ్మెల్యే అభ్యర్థుల లిస్ట్ అనౌన్స్ చేయలేదు. 3 నెలలకు ముందుకే ఆల్రెడీ కేసీఆర్ గారు చేసిరు అని అంటే చాలా వ్యూహాత్మకంగా ఉన్నాడు, ఈసారి కూడా ఆయన అధికారంలోకి వస్తాడు అని చెప్పేసి కొంతమంది చెప్పారు
ఆయన అంచనా ఆయన అంచనా ఏముండే అంటే మారుతారు అనుకున్నాడు. ప్రజల లోపల ఏవైతే వీళ్ళ మీద నెగిటివ్స్ ఉన్నాయో 3 నెలల ముందు ఇస్తే కొంత వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు.
ప్రజల్లోకి చొచ్చు
ప్రజల లోపల చొచ్చుకొని పోవడమే కాక నెగిటివ్స్ ఉన్నాయన్నీ కూడా వాళ్ళు పాజిటివ్ చేసుకోవడానికి ఒక కాల వ్యవధి వాళ్ళకి ఇచ్చాడు.
అవకాశం,
ఆర్గనైజేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చాడు. కానీ వాళ్ళు
రైట్. అంటే ఇది కేసీఆర్ గారి లోపమా లేకపోతే ఆ ఎమ్మెల్యే అభ్యర్థుల లోపమా అంటారా? ఇప్పుడు
ఫస్ట్ లోపం కేసీఆర్ గారిది. అటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వకపోనుండే. పీకే చెప్పిండని పేపర్లో చూశాను నేను. పీకే ఆయనతో మాట్లాడినప్పుడు నేను లేను. కానీ ప్రశాంత్ కిషోరు ఎమ్మెల్యేలను మార్చాలన్నది 1.5 ఇయర్ కింద పేపర్లలో హెడ్డింగ్స్లలో వచ్చింది. కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పారు ఎమ్మెల్యేలను మార్చమని. ఆయన మార్చనందుకే ఆయన కరెక్ట్ క్రూషియల్ టైంలో అమెరికా పోయి 25 రోజులు ఉన్నాడు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ 40 రోజుల్లో ఎన్నికలను పెట్టుకొని అమెరికా పోయి 25 రోజులు ఉన్నాడంటే ఎందుకున్నాడు ఆయన? వాళ్ళ అబ్బాయిని జాయిన్ చేయడానికి 4 రోజులు చాలు కదా. కాలేజీలో జాయిన్ చేసే రోజు ఒక రోజు ట్రావెల్, వచ్చేటప్పుడు రెండో రోజు ట్రావెల్, 4 రోజులు సరిపోతుంది. 25 రోజులు ఎందుకు ఉండాల్సి వచ్చింది అంటే ఆయన డైజెస్ట్ చేసుకోలేకపోయాడు ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వడం ఇదంతా కూడా. కేసీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ లాగా చూస్తుంటే ఈ పరిస్థితి ఉండకపోయేది.
అంటే కొడుకులాగానే చూసిరంటారా ఆ విషయంలో?
నేను అట్లని కాదు, ఆయన ఇప్పుడు ఎట్లుంటుందంటే, నేను మళ్ళీ చెప్తున్నాను, కేసీఆర్ గారు కూడా బొమ్మరిల్లు సినిమా చూడాలి. బొమ్మరిల్లు సినిమాలో ప్రకాష్ రాజ్ పాత్ర కేసీఆర్ గారు నిర్వహించారు.
బొమ్మరిల్లో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్
కొడుకు ఏం కావాలనో ఆఖరు కొడుకు వేసుకునే షర్టు పాయింట్ కూడా తండ్రే చూసినట్టయితే కొడుకు ఏం పోగొట్టుకుంటున్నాడు ఇక్కడ? స్వేచ్ఛను పోగొట్టుకుంటున్నాడు. ఇక్కడ తెలంగాణ ప్రజలకు తిండి, కూడు, గుడ్డ, ఇల్లు ఇవన్నీ ఆత్మగౌరవం తర్వాతనే. ఆత్మగౌరవాన్ని రెచ్చగొట్టింది కేసీఆర్. ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి సమున్నతమైన స్థానంలో పెట్టి సెకండ్ క్లాస్ సిటిజన్స్గా మనము వలసవాదులతో ట్రీట్ చేయబడుతున్నామని చెప్పింది కేసీఆర్. నువ్వే కదా అందరినీ భావోద్వేగాలను రెచ్చగొట్టింది ఆత్మగౌరవం పేరు మీద. ఆ ఆత్మగౌరవాన్ని మనమెందుకు చూడలేకపోయినాం? అంటే కేవలం ప్రజలకు ఏం కావాలనో అన్నీ చేస్తే చాలా, వాళ్ళు ఊహించని వాళ్ళు ఆశించని నీళ్లు నిధులు నియామకాలే కదా మీరు ఇచ్చిన వాగ్దానం. అవి సరిపోవు కదా, అవి సరిపోతుండే కదా. నీళ్లు నిధులు నియామకాలే కాకుండా ప్రజల మనస్సుల్లోకి పరాకాయ ప్రవేశం చేసి ఒక పెళ్లిగాని అమ్మాయికి ఏం కావాలి, ఒక పెళ్లిగాని అమ్మాయి తండ్రి ఏమో ఆలోచిస్తున్నాడు, దళితులు పూర్తిగా అంబేద్కర్ ఆశించిన దళితుల సౌభాగ్యానికి ఏం చేయాలి, అంబేద్కర్ చేయలేకపోయాడు, బాబు జగజీవన్ రామ్ చేయలేకపోయాడు. 75 ఏళ్ళ అమృతోత్సవాలు జరుపుకుంటున్న భారత స్వాతంత్ర అనంతరం ఎవరూ చేయలేని ఒక గొప్ప కార్యక్రమాన్ని చేశావు కదా. అంటే ఈ కోరికలన్నీ, ఈ ఆశలు, ఈ ఆశయాలు, ఈ ప్రజల పట్ల ఆయనకున్న ప్రేమ, మమకారాలు ఇవన్నీ కూడా ఆయనతోని 400కు పైన హామీలను అమలు చేసేలాగా హామీలు కాదవి, ఆయన లోపల నుంచి వచ్చిన, తన్నుకొని వచ్చిన, భావోద్వేగంతో వచ్చిన, ప్రజల సౌభాగ్యం కోసం వచ్చిన పథకాలు అవన్నీ. ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు ఇచ్చినాయి. చాలా వరకు ప్రజలు లబ్ధి పొందారు. ఏ ఇల్లు కూడా కేసీఆర్ వల్ల లబ్ధి పొందని ఇల్లు అంటూ లేదు. వాళ్ళకి కావాల్సింది అవే కాదు కదా.
మంచి చేస్తున్నాం, కానీ మంచి చేస్తున్నట్టుగా మనం కూడా ఉండాలి కదా. ఆత్మగౌరవాన్ని మనం పరిరక్షిస్తున్నట్టుగా ఉండాలి కదా. స్వాతంత్రాన్ని మనం ఇచ్చినట్టుగా ఉండాలి కదా. ప్రజలకు ఎంతవరకు మనం ప్రజలను కలవగలిగినాం, ఫీడ్బ్యాక్ ఎవరి దగ్గర నుంచి తీసుకోగలిగినాం మనం? ఒక పెద్ద ప్రచారం జరిగింది కదా, ఎవరిని కలవట్లేదు, అసెంబ్లీకి రావట్లేదు, ఎప్పుడు ఫామ్ హౌస్లోనే ఉంటున్నాడు. దాని కౌంటర్గా మనం ఏం చేయగలిగినాం? ఫామ్ హౌస్లో ఉండి ఆయన ఆలోచించిన వ్యూహాలు కానీ ఎత్తుగడలు కానీ, నేను ఫామ్ హౌస్ పోతున్నది నా ఒంటరితనం కోసం, ఒంటరిగా ఉంటేనే నేను ఇట్లా ఆలోచిస్తా అని మీడియా ముందుకు చెప్పొచ్చు కదా వచ్చి.
వీళ్ళకేంది చెప్పేది అని అనుకున్నాడు ఆయన.
ఆయనకి ఏంటంటే కొన్ని విషయాలను డైజెస్ట్ చేసుకోలేడు. ఈ ఓటమిని కూడా ఆయన డైజెస్ట్ చేసుకోలేదు. చేసుకొని ఉంటే ప్రజల ముందుకు వచ్చి చెప్పేవాడు. ఆ రోజు పోవాల్సింది ఫామ్ హౌస్కి కాదు, ఆ రోజు రావాల్సింది ప్రజల ముందుకు, తెలంగాణ భవన్కి వచ్చి ఆనాడు why I have failed, నేను ఎందుకు ఫెయిల్ అయినాను, ఎందుకు ప్రజలు తిరస్కరించారు అనేది ఆయన కదా చెప్పాల్సింది. ఈ మొత్తం ఎన్నికలను ఒంటరిగా నడిపించాడు కదా, 97 మీటింగ్స్ ఆయన ఒంటరిగానే నడిపించాడు కదా. ఎజెండా ఉందా ఏమన్నా కొత్తది? పోనీ ప్రజల మనసులలో వ్యతిరేకతలు ఏవైతే వినబడుతున్నాయో వాటి మీద ఆయన సమాధానాలు చెప్పాడా? ఎంతసేపు నేను గెలుస్తున్నాను, 80 వస్తాయి, 90 వస్తాయి, ఈ భ్రమలలోనే ఉన్నాడు తప్ప ప్రజలలో జరుగుతున్న సోషల్ మీడియా క్యాంపెయిన్ గురించి ఆలోచించాడా? ఇవాళ సునీల్ కనుగోలు అనేవాడు ఒంటరిగా ఎలక్షన్ నడిపించాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని ప్రజలు ఓట్లేలే, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించాలని ఓడించారు. అంటే కేసీఆర్ను ఓడించింది కేసీఆర్, ఇంకెవరు లేరు, తనను తను ఓడించుకున్నాడు.
రాజకీయాలలో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి అని అన్నదానికి నిదర్శనం ఇది
100% ప్రతిసారి రుజువు అయితేనే ఉంటుంది, ఆత్మహత్యలే ఉంటాయి, హత్యలు ఉంటాయి,
రైట్. ఒకవేళ మీరు అన్నట్టుగా కేటీఆర్ గారికి యాజ్ ఏ వర్కింగ్ ప్రెసిడెంట్గా తన బాధ్యతలు తనకు అప్పగించి ఎవరికి సీట్లు కేటాయించాలని నిర్ణయించే శక్తి సామర్థ్యం ఆయన కల్పిస్తే ఒకవేళ ఎన్నికల్లో తారుమారయ్యే అవకాశాలు ఉంటుండేనా?
100% ఉంటుంది.
అంటే కేసీఆర్ గారికి కంటే కూడా కేటీఆర్ గారికి అంత పరిపక్వత ఉందని అంటారా?
నేను అనేది ఏంటంటే ప్రజల నుంచి కొంత ఫీడ్బ్యాక్ తీసుకునేవాడు కేటీఆర్.
రాజకీయంగా
ఎందుకంటే ఆయనకు అప్రోచ్ ఉంది. ఇప్పుడు మాలాంటి వాళ్ళం ఎవరమైనా ఒక మెసేజ్ చేస్తే మాకు రిప్లై ఇస్తాడు. కేసీఆర్ గారు నాకు తెలిసి 10 ఏళ్ళ నుంచి ఫోన్ చూడలేదు. ఆయన ఫోన్ కలుపు అంటే ఎవరైనా కలుపుతారు తప్ప ఆయన ఫోన్లల్లో చూసింది ఏం లేదు. ఆయన సోషల్ మీడియా చూస్తుంటాడు, చూస్తున్నాడు, కానీ దానికి కౌంటర్గా ఆయన ఏం చేయలేదు.
రెస్పాండ్ కావాలనుకోలే అసలు.
నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి కంటే కూడా ఈయనే ఎక్కువగా చేతిలో ఐప్యాడ్ పట్టుకుంటాడు. బట్ ఆయన ఏం చూసిండో అలా ఆయన ఏం చేసిండో సోషల్ మీడియా ప్రచారాన్ని కౌంటర్ చేయడంలో ఘోరంగా ఫెయిల్ అయింది. నంబర్ 1 బీజేపీ మొత్తం ప్రభుత్వాన్ని అసత్యాలతోని మట్టిలో కలపాలనుకున్నది విజయవంతంగా తను చేయగలిగింది. బట్ అది వాళ్ళు క్యాచ్ చేసుకోలేకపోయారు. వాళ్ళు చేసిన ప్రచారం అంతా కూడా కాంగ్రెస్కు ఉపయోగపడ్డది. 500 కోట్లు పెట్టారు. ఇక్కడ అమిత్ షా టీం దాదాపుగా 3 సంవత్సరాల నుంచి కార్పొరేట్ ఆఫీసులు పెట్టుకొని వందల మందిని ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు 2 లక్షలు సాలరీస్ ఇచ్చుకుంటూ వాళ్ళ ఆఫీసులు నడిపారు. ఈ ఇంటెలిజెన్స్ ఏం చేసిందో నాకు తెలియదు.